ఉంటుంది కదా.
ఉమ్,
ఇంకోటి ఎట్లా అంటే గ్రాఫిక్స్ కానీ అంతకుముందు వచ్చిన రోబోస్ కానీ అపరిచితుడు ఇవన్నీ బాగానే ఉంటాయి.
ఉమ్,
కానీ రామ్తో కాంబినేషన్ ఒక్కసారి కూడా రాలే కదా.
ఉమ్,
ఇంకోటి బాగానే అనిపిస్తుంది అని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
అంతే, ఎక్స్పెక్టేషన్స్ అయితే బాగానే ఉన్నాయి, కానీ ఎంతవరకు రీచ్ అవుతుందో తెలియదు.
అంటే శంకర్ గారి డైరెక్షన్ అంటే అందరికీ తెలుసు, అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
అవును, అది next level
And Ram Charan global star. So వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఇప్పుడు ప్రపంచాన్ని గడగడలాడించారు అనుకోవచ్చా?
మేబీ. ఎందుకంటే మొన్న పుష్ప వచ్చింది కదా బ్రో, తెలుగు మూవీస్ పైన అయితే ఎక్స్పెక్టేషన్స్ బాగానే ఉన్నాయి.
ఉమ్,
ఇది కూడా మేబీ ఒక మంచి లెవెల్ అంటే రీచ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఉమ్,
కానీ చూస్తేనే తెలుసు కదా, ట్రైలర్లో చాలా వరకు అయితే లెవెల్స్ చూపిస్తున్నారు, అది ఎంతవరకు రీచ్ అవుతుందో.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత వస్తున్నటువంటి పెద్ద ఫిల్మ్ రామ్ చరణ్ నుంచి.
అవునవును
యాక్చువల్గా ట్రిపుల్ ఆర్ డైరెక్టర్ రాజమౌళి.
అవును
అంటే రాజమౌళి తర్వాత ఏ హీరో అయినా ఒక సినిమా చేస్తే అది ఫ్లాప్ అనేది ఒక నానుడు ఉంది మన తెలుగు ఇండస్ట్రీలో.
అవునవును
ఆశ్చర్యం ఉంది, కానీ అది జస్ట్ ఏంటంటే ఒక చిన్న క్యామియో రోల్ చేసి వెళ్ళిపోయాడు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాలా.
అవును.
ఆ ఎఫెక్ట్ ఏమైనా పడి ఆ సెంటిమెంట్ రిపీట్ అయితే ఏమన్నా?
ఎన్టీఆర్ బ్రేక్
లేదు, అలా ఏం కాదు. ఎందుకంటే త్రిబుల్ ఆర్ తర్వాత తనకు ఒక మంచి ఇమేజ్ వచ్చింది కదా బ్రో, దాన్ని నిలబెట్టుకోవడానికి ఇది మంచి డైరెక్టర్ అతను కూడా. ఇప్పుడు హీరో మంచిగా ఉంటేనే కదా డైరెక్టర్ కూడా మంచిగా ఉండాలి కదా, అంటే బిగ్ బిగ్గెస్ట్ హిట్ కావడానికి అట్లా.
ఉమ్.
మరి సంక్రాంతి అంటేనే మామూలు మూవీస్, మూవీస్ అంటేనే సంక్రాంతి.
అవును, మూవీస్ అవునవును
ఈ మరి దాదాపు మూడు సినిమాలు వస్తున్నాయి.
మూడు సినిమాలు.
ఓకే, game changer బాగుంది అనుకునే లోపు వెంటనే గే డాకు మహారాజ్ వచ్చేస్తుంది.
డాకు మహారాజ్ బాలకృష్ణ గారు.
మళ్ళీ సరే డాకు మహారాజ్ ఓకే తట్టుకుంటుంది అనుకునే లోపు మళ్ళీ వెంటనే సంక్రాంతికి వస్తున్నాను వెంకటేష్ వచ్చేస్తున్నాడు. అంటే ఈ మూడు సినిమా వాళ్ళ సినిమాల ఎఫెక్ట్ కూడా ఈ game changer మీద పడే అవకాశం ఉందా కలెక్షన్స్లో?
పడతాయి కదా బ్రో. ఎందుకంటే ఇది ఫిఫ్టీ మంచిగా ఉంది అనుకో, దీని మీద ఎఫె- అంటే బాగుంటుంది.
ఉమ్,
ఇది కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది అనుకో మారిపోతుంది కదా, అంతేనే కదా.
ఉమ్.
పబ్లిక్ అంటే రివ్యూని బట్టి కూడా మారిపోతుంది.
ఓకే, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు గేమ్ చేంజర్లో? అంత పొలిటికల్ డ్రామా కదా, మరి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ పొలిటికల్ డ్రామా ఏమన్నా ప్రజలకు ఎక్కే అవకాశం ఉందంటావా?
అవును బ్రో, అంటే మంచి స్టోరీ ఉందనుకో ఎవరైనా చూస్తారు కదా బ్రో.
ఓకే,
ట్రైలర్లో అయితే మంచినే కనబడుతుంది, అంటే మంచినే మే- చూపిస్తున్నారు మనకి. ట్రైలర్ని బేస్ చేసుకొని కదా సినిమాని చూస్తాం మనము.
సంక్రాంతి విన్నర్ ఎవరు కాబోతున్నారు?
ఆ?
సంక్రాంతి విన్నర్ ఎవరు కాబోతున్నారు?
ఏ సంక్రాంతి విన్నారు?
అదే మూడు సినిమాలు ఏది ఏది హిట్ కాబోతుంది?
ఆ, అచ్చా, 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 అచ్చా. అలా అంటారా?
అంటున్నారు.
అంటే మూవీ చూస్తేనే చెప్పగలుగుతాం మనం, అలా చెప్పలేం కదా. కాకపోతే మనం ఎలా అంటే బాగుంటుంది అని అనుకొని చూస్తాం అంతే.
అంటే జస్ట్ ప్రిడిక్షన్, ఎక్స్పెక్టేషన్స్ అంతే.
ఆ,
సరే బ్రో, ఇప్పుడు భారతీయ టూ సినిమా అనేది ఫ్లాప్ అయింది.
అవును,
సో శంకర్కి ఆ ఎఫెక్ట్ ఏమైనా దీని మీద పడే అవకాశం ఉందా game changer?
కానీ తెలుగు హీరో కదా కాబట్టి, ఇప్పుడు రామ్ చరణ్ తెలుగు హీరో కదా, అక్కడంటే ఆయన తమిళ్ కదా, ఈ తెలుగులో అయితే మంచిగా నడుస్తాను అనుకుంటున్నా, మిగతాదేమో తెలియదు.
ఉమ్.
సినిమాకి చాలా బడ్జెట్ పెట్టారు, ఆ బడ్జెట్ అంతా అదే రికవర్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటావా అసలుకి? అంత హెవీ బడ్జెట్ పెట్టారు.
రికవర్ అయితే అవుతుంది కానీ అవుతుంది అన్న, అవుతుంది.